Hey guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈ రోజు అయితే మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూస్తుంటారు కదా, మా ఆయన Birthday Vlog అనమాట. నాకు ఆఫీస్ ఉంది, కాలేజ్ ఉంది, అండ్ అలాగే మా ఆయన కూడా ఆఫీస్ ఉంది. ఇవన్నీ కాకుండా కూడా మేము Vlog ఎలా షూట్ చేసామనేది ఈ వీడియో. అస్సలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, చూస్తూ ఉండండి. మార్నింగ్ లేచేసి ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకుని తలస్నానం చేసి మా ఆయన్ని వెళ్ళి స్నానం చేయమని చెప్పానన్నమాట. ఈ లోపైతే నేను వంట దగ్గర ఫినిష్ చేయొచ్చు అని చెప్పేసి దేవుడి దగ్గర అన్ని క్లీన్ చేసేసుకుని ఇలా పూలు అడ్జస్ట్ చేసుకున్నాను. అండ్ అలాగే బియ్యం పాయసం చేయబోతున్నాను. మా ఆయనకి స్పెషల్గా వాంగి బాత్ చేశాను. మా ఆయన చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, వాంగి బాత్ చెయ్యే చెయ్యే, నాకు చాలా ఇష్టం చెయ్యి అని చెప్పేసి. అండ్ అలాగే మా ఆయనకి ఇష్టమైనటువంటి బియ్యం పాయసం ఇలా లిక్విడ్గా ఉంటేనే ఆయనకి ఇష్టం. సో ఇది కూడా రెడీ చేసేసి ఫస్ట్ అయితే దేవుడికి బియ్యం పాయసం పెట్టేసి మొక్కుకుని పూజ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. అండ్ ఆ తర్వాత ఇద్దరం కలిసి దేవుడికి మొక్కుకుని మా ఆయన ఆశీస్సులు నేను తీసుకుని, అదేంటి నా బర్త్డేకి నువ్వు కాళ్ళు మొక్కుతున్నావు అంటే, సరేలే ఇద్దరు మ్యారేజ్ మన మ్యారేజ్ డేకి మన ఇద్దరు బర్త్డేకి నీకు మొక్కడం అలవాటు అయిపోయింది కదా, ఏదో మొక్కుతున్నాలే అని చెప్పాను. అండ్ అలాగే నేనైతే ఇలా రెడీ అయిపోయాను. నాదేం కొత్త డ్రెస్ కాదులేండి, మా ఆయనదైతే కొత్త డ్రెస్సే. అండ్ గుడిపాటిగడ్డలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ చాలా ఫేమస్ కదా ఈ టెంపుల్, అంటే ఎప్పటి నుంచో ఉన్న టెంపుల్ అయితే ఇదే కదా. సో ఇద్దరం టెంపుల్కి వచ్చేసి మంచిగా దర్శనం చేసుకున్నాను. శనివారం స్వామివారు చాలా అంటే చాలా నిండుగా కనపడతారనమాట. ఇతర రోజుల్లో అయితే కొంచెం సింపుల్గా అనిపిస్తారు. సో ఈ అయ్య ఎంతమందికి తెలిసి, ఈ అయ్య ఎప్పుడో నేను చిన్నప్పటి నుంచి కూడా గుడిపాటిగడ్డ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఈ అయ్యని చూస్తూనే ఉన్నాను. అండ్ పక్కనే ఉన్నటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. అండ్ అలాగే ఆ తర్వాత ఇద్దరం దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు కూర్చుని ఇద్దరం అలా చిల్ అవుతున్నాం. మా ఆయన డ్రెస్, Birthday డ్రెస్ ఎలా ఉంది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకు చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్. అండ్ అలాగే నేను మా ఆయనకి ఏం Gifts ఇచ్చాను అంటే, మా ఆయనకి చందన బ్రదర్స్లో ఒక షర్ట్ తీసించాను అనమాట, పార్టీ వేర్. అండ్ అలాగే ఈ వీడియోలోనే ఇంకో గిఫ్ట్ ఏమి ఇచ్చాను అనేది చూడండి. అండ్ ఆ తర్వాత కాలేజ్కి అయితే లేట్ అయిపోతుంది అనమాట. మార్నింగ్ టిఫిన్ ఇంకేం చేస్తాంలే అనేసి బయట పూరి అండ్ అలాగే దోశ తీసుకున్నాం. ఇది వచ్చేసి మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ లైన్లోనే ఉంటుందన్నమాట. తోట లైన్కి వెంకటేశ్వర స్వామి టెంపుల్ లైన్కి మధ్యలో అక్కడ తీసుకున్నాను అనమాట. తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయనకి ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. ఆ గిఫ్ట్ ఏంటి అనేది మీరు కూడా చూడండి. ఆల్రెడీ తమ్నైల్లో పెట్టాను లేదో ఇంకా దీనికి గుర్తు లేదనమాట. తమ్నైల్ రెడీ చేయకముందే ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. అండ్ అలాగే మా ఆయన ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నారు. గిఫ్ట్ ఏంటో అన్బాక్స్ చేయవా అంటే, ఏముంటుంది, ఎందుకు తెచ్చినావు అసలు, షర్ట్ ఇప్పించినావు కదా, ఏం పని నీకు అని చెప్తున్నారు మా ఆయన. Hi friends, gift friends, photo దిగుతున్నా ఫ్రెండ్స్ అంటున్నారు. అదైతే రియల్ వాయిస్ పెట్టలేకపోయాను నేను.
అండ్ షాక్ అయ్యావా షాక్ అయ్యావా అంటున్నాను నేను, ఎందుకే ఇది మళ్ళీ అంటున్నారు. యాక్చువల్గా మా ఆయన పర్స్ చూపిస్తా చూడండి ఎలా అయిపోయింది అది. ఇది నేను వచ్చేసి లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఇచ్చిందనమాట. చూడండి 1 ఇయర్కి పర్స్ అంతా ఇలా చినిగిపోయి పాపం ఒక 3 to 4 months నుంచి ఇట్లే వాడుతున్నారు మా ఆయన. నాకే పాపం అనిపించింది, అందుకే మా ఇద్దరి ఫొటోస్తో వచ్చేసి ఇలా ఉన్నది ఇచ్చాను అనమాట. సో ఈ గిఫ్ట్ మీకు నచ్చినట్లయితే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దీని కాస్ట్ కానీ అవన్నీ నేను మళ్ళీ మీతో తర్వాత డిస్కస్ చేస్తాను. అండ్ ఎలా ఉన్నాయో చెప్పండి. అండ్ ఫైనల్లీ మళ్ళీ పాలు తీసుకొచ్చాం బయట నుంచి, ఇద్దరం కాఫీ పెట్టుకుని తాగుదాం అనేసి. ఫస్ట్ నేను కాఫీ తాగిన తర్వాతే టిఫిన్ తినడం కానీ ఏదైనా చేస్తాను. అండ్ మా ఆయన ఈ లోపు అయితే తింటున్నారు. వాంగీబాత్ ఎలా ఉందో కొంచెం టేస్ట్ చూస్తానన్నారు, అందుకే పెట్టాను. ఎలా ఉంది అంటే సూపర్ ఉంది, నాకు చాలా నచ్చింది అంటున్నారు. అండ్ ఆ తర్వాత అయితే ఇంకా టిఫిన్ చేసేసి నేను కూడా, మా ఆయన వెళ్ళిపోయారు, ఆయన టిఫిన్ చేసేసి మా ఆయనకి నాకు ఆఫ్టర్నూన్కి ఫుడ్ అంతా సపరేట్ చేసేసాను. అండ్ అలాగే పాయసం కూడా అత్తమ్మ వాళ్ళకి, వాంగిబాత్ కూడా కొంచెం అత్తమ్మ వాళ్ళకి పంపించాను అనమాట. ఈలోపు అయితే ఇంకా డిషెస్ వాష్ చేసేవి ఉన్నాయి, మా ఆయన వెళ్ళిపోయారనమాట. సారీ వెళ్ళలేదు అప్పటికి, ఇంకాసేపు ఉన్నారు. ఇంకా నేను వాష్ చేసి అన్నీ వెళ్ళిపోయేలోపు అయితే ఆయన కూడా వెళ్తారనమాట. సో అన్నీ ఇలా వాష్ చేసేసుకున్నాను. అండ్ ఇంకా కాలేజ్కి వెళ్ళాలి కదా, హరీబరీగా హరీబరీగా వెళ్తూ ఉన్నాను, అన్నీ రెడీగా అలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈలోపు అయితే ఈయన వెళ్ళిపోయారు. అండ్ నాకు కూడా టైం అవుతుందన్నమాట, 9 అయింది, అందుకే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా నెక్స్ట్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను అన్నాను మీతో. బట్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీయలేను కదా అనుకున్నా మళ్ళీ. ఇంకా సో కాలేజ్కి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. మార్నింగ్ 9:20కి చూడండి ఇంకా మంచి ఎలా ఉంది అసలు. ఇక్కడ నుంచి చూస్తే ఈ వ్యూ నుంచి ఇది వచ్చేసి కొత్తపల్లికి కోడూరుకి మధ్యలో మా కాలేజ్ కనపడుతుంది. బట్ 9:20 అయినా కూడా ఇంకా మా కాలేజ్ కనిపించట్లేదు. I mean buildings అవన్నీ, ఎందుకు అంటే మంచు పడుతూ ఉంది. అండ్ ఫైనల్లీ కాలేజ్కి వచ్చేస్తాను. ఇక్కడైతే వీడియో తీయడం కరెక్ట్ కాదు అనమాట, ఎందుకంటే ఈ ప్రొఫెషన్ వేరు కదా, ఇక్కడ మళ్ళీ వీడియో ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను అని చెప్తున్నాను మీతో.
అండ్ నేను కాలేజ్లో ఉండగా మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా, I mean తన సైట్కి వెళ్ళిపోయారు. సైట్ వర్క్ వెళ్ళే ముందు అండ్ అక్కడ కాస్త మా ఆయన అలా వీడియో క్లిప్స్ క్యాచ్ చేశారనమాట. అదే ఈ Vlog లో నేను యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే మా ఆయన బర్త్డే Cake cutting మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ చేశారు. అండ్ నేను కూడా నైట్ సెలబ్రేట్ చేశాను అనమాట. ఆ వీడియో ఈ వీడియో ఎండింగ్లో వస్తుంది, అస్సలు స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు. అండ్ మా ఆయన సైట్ వర్క్లో ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. అండ్ ఈ లోపు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కాల్ వచ్చిందనమాట ఆయనకి, అరే రా కలుద్దాం అనేసి. హరీష్ అన్న యాక్చువల్గా హైదరాబాద్లో ఉంటారు. ప్రసన్న అన్న ప్రజెంట్ ఇక్కడే నంద్యాలలో ఉన్నారు. అండ్ వీళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ ముగ్గురులో ఇంకో కృష్ణ అన్న అయితే ప్రజెంట్ అయితే నంద్యాలలో లేకపోయారనమాట. సో ఈ అన్న వాళ్ళు ఇద్దరే తన బర్త్డే సెలబ్రేట్ చేశారు. అండ్ ఇలా మేము ఫ్రెండ్స్ వాళ్ళు కేక్ కట్ చేయించారని నాకు మా ఆయన ఫోన్ చేయగానే చాలా అంటే చాలా బాధేసింది నాకు. అండ్ యాక్చువల్గా మా ఎన్ని ఇయర్స్ లవ్ జర్నీలో అండ్ పెళ్ళైన 2 ఇయర్స్లో కూడా మేమిద్దరం ఎస్పెషల్లీ ఆయన బర్త్డేకి కానీ నా బర్త్డేకి కానీ కంపల్సరీ హాలిడే పెట్టేసి ఇద్దరం టైం స్పెండ్ చేసేవాళ్ళం. ఇప్పుడు బిజీ వర్క్స్ వల్ల మేమైతే నిజంగా టైం స్పెండ్ చేయలేకపోతున్నాము. సో ఎవరి డ్యూటీస్కి వాళ్ళం వెళ్ళాం కదా. అండ్ హరీష్ అన్న, ప్రసన్న అన్న, ఈ సందర్భంగా మీ ఇద్దరికి thank you so much. And birthday బాయ్కి వీడియో తీయని చెప్తున్నారు మా ఆయన వైపు ప్రసన్న అన్న. అండ్ వీళ్ళ Cake cutting అయిపోయిన తర్వాత నా వ్లాగ్లోకి ఎంటర్ అయ్యాను అనమాట. యాక్చువల్గా ఆఫీస్కి వచ్చేసి ఆఫీస్ డ్యూటీ ఫినిష్ చేసుకుని బేకర్స్ పార్క్ వచ్చేసి ఇక్కడ కేక్ తీసుకున్నాను అనమాట. హాఫ్ కిలో మాత్రమే తీసుకున్నా. యాక్చువల్గా నేను Cake cutting వద్దు అనుకున్నాను, అంటే ఇద్దరు కేక్ తినాలని ఇంట్రెస్ట్ లేదు, ఆయన ఎస్పెషల్లీ వద్దు అని చెప్పారనమాట. ఇంకా నేనైతే అక్కడ కేక్ తీసుకుని మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాను. వదిన అండ్ అత్తమ్మ వాళ్ళు, సారీ వదిన వాళ్ళు అత్తమ్మ అందరు కలిసి షాపింగ్కి వెళ్ళారంట. ఇక్కడ మా ఇష్యూ ఉన్నాడు, మా చిన్నల్లుడు అని పిలుస్తూ ఉన్నాను. అండ్ వాళ్ళు వచ్చారు, ఎస్పెషల్లీ వాళ్ళ దగ్గర సెలబ్రేట్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనే ఇంటెన్షన్తో కేక్ తీసుకొచ్చాను అనమాట. హాఫ్ కిలోనే తీసుకొచ్చాను. అంటే ఆయన వద్దు అన్నారు కదా, సరిపోతుందిలే హాఫ్ కిలో, ఎక్కువ మెంబర్స్ లేం కదా అన్నట్లు కేక్ తీసుకొచ్చా.
హ్యాపీ బర్త్డే ఎప్పుడు ఎవరిది?
మీరే.
నేను ఎవరు?
సరిగా చెప్పు.
మామ.
నిన్న సాయంత్రం అయిపోయింది కదా.
చెప్పు.
పెట్టేసి దాంట్లో ముఖమన్నా కడిగింది కదా కొంచెం.
నువ్వు అంటించినప్పుడే చెప్పు.
చెప్పు.
Happy birthday to you.
అమ్మో, May God bless you.
ఏంది?
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు నాన్న, ఇచ్చు చెప్పు.
Happy birthday to you.
May God bless you.
Bis బిస్
వాడు
వాడు అడిగి చెప్పడమే గ్రేట్. అదే కదా.
వాడంగానే గ్రేట్ అనుకున్నాను.
God bless you చెప్తున్నాను.
ఈ కాలానికి నువ్వు ఉండాల్సినట్టు.
లెక్క బేది.
ఏం గ్రేట్, స్కూల్లో 2 రోజులకు ఒకసారి బర్త్డే కేక్ వస్తుంటారు. ఇంకా చెప్పి చెప్పి అలవాటు అయింది. ఏముంది దాంట్లో?
అయ్యా, మళ్ళీ చెప్తాడు శుక్లాంబరం
ఈరోజు కూడా బర్త్డే డ్యాన్స్ లేదు.
బాగా మరి స్కూల్ బయట వాళ్ళు అందరు చెప్తారా?
అన్నీ చెప్తాడు.
మొన్న ఒక పిల్లోడు, వీని వయసున్న పిల్లోడు భగవద్గీత చెప్తున్నాడు ఆడ.
భగవద్గీత చెప్పినాడు ప్రధాన.
కనబడుతుంది.
కనిపిస్తుంది.
కేకు.
కేక్ ఇంత చిన్నదే అని
ఇక్కడ.
నువ్వు ఎంత అనుకునే పొట్ట పోదు అది.
ఎంతసేపు వస్తున్నావు రా?
అయిపోయింది, ముక్కలు తీయాల.
కానీ ఆడ పెట్టు.
తీసి పెట్టు.
నేను పెట్టాను ఫస్ట్.
నువ్వు పెట్టాలా?
ఎవరు పెడితే
నాకు పెడతలే కదా, వాళ్ళు నాకు పెడతారు కదా.
నువ్వేం పెట్టా?
నువ్వు నిన్న అడగడం నా బుద్ధి తక్కువనే.
ఓ, నేను నిజంగా చిన్నదే చెప్పినది అది లాజిక్ ఏనేమో ఓ నిమిషం ఆలోచిస్తున్నా.
ఇద్దరు రండి ఒకటేసారి.
ఫస్ట్ మనకు పెట్టినాక మనకు తిన్నాక మిగిలినది వాళ్ళకి పెట్టాలా.
ఇష్యూ చూడు పాపం రెడీ.
నువ్వు మామకు తినిపిస్తావా?
నువ్వు పెట్టు.
చాక్లెట్ తినిపిను. ఇదే ఇదే వచ్చినది.
కూర్చోరా.
ఆ చాక్లెట్ పెట్టుకో నోట్లో.
అందరూ
అది తీసుకో, బిల్ల తీసుకొని ఒకటి పెట్టు. ఈమె రెడీ అయింది. ఇట్లా దానిలోకైతే రెడీ అవుతుంది.
ఎందుకన్నా
జాకెట్ అయితే పడుతుంది ఫోటోలో అని.
క్రాప్ చేయాలి మా అమ్మను.
ఏ బాగున్నారులే, మరి అంత ఘోరంగా ఏం లేరు కానీ.
లే, మామకు నోట్లో పెట్టుకోవాలి.
దారా ఇషు.
ఆమెకు పెడతారా, మీరు పెట్టించుకుంటారా?
My God bless you, my God bless you. అది పెట్టుకో, చాక్లెట్ పెట్టు, చాక్లెట్లు.
పో ఇషు, పో పో, బంగారు కదా నువ్వు.
బర్త్డే అయితే నేను నన్ను పెట్టమంటే నేను చెప్పా అనుకున్నాను నేను.
మన
దాదా ఏదో ఒక పక్కకు రా.
దా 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 దా
పోతాడంటారా, వాడు ఆ పక్క పోతాడంటారా?
దా దా తొందరగా.
ఆ పక్క ఈ పక్క అని చెప్పుకుంటా ఉంది.
కానీ తొందరగా టైం అయింది.
నేను ఆ పక్క నువ్వు ఈ పక్క అని చెప్తున్నాడు వాళ్ళ అక్కకు. చూడు.
ఇషు
పెట్టినా నాకు చెక్కు లోపలికి.
చేతుల్లో ఎత్తుకునే ఇష్యూ కాస్త ఇప్పుడు పైగా
నన్ను సన్నగా పడేటట్టు మా దాంట్లో పెట్టేటప్పుడు
స్లిమ్ చేస్తలేను మామయ్య.
ఏమో మరి నీ ఇష్టం.
ఏం చేస్తావో సన్నగా చేయంతే.
నువ్వు యూట్యూబ్లో పెట్టినప్పుడు
రాజమౌళి పంపుతారు లేకుంటే.
ఏంది నాది?
నాకు లావుగిన చూపించినావు అనుకో, టెంకాయ తీసుకుని అట్టనే కొడతా పట్టని.
నాదేంది?
నువ్వేం క్వశ్చన్
అది కూడా అప్పుడు ఇదే.
దా
అవునా?
వదినలా సర్లే, నేను వీడియో తీస్తుంటాలే, లాస్ట్లో పెట్టించుకుంటా.
మీరిద్దరు ఆ పక్క ఈ పక్క నిలబడిపోరి.
రాయే
పోండి వదిన.
రాయేగా.
ఇద్దరు కొండి.
ఇది ఒకటేసారి అండి. అది ఊరికి 10 ఫోటోలు తీసి మనకు అడిగించే ఒకటేసారి.
లేదు.
నా ఫోన్ ఎవరు పెట్టింది?
వాడిని నువ్వే తిన్ను.
ఆడతాత.
ఓకే.
ఏం నవ్వుతారు భయ్
నువ్వు
ఏ పెట్టు, వాళ్ళకి పెట్టు నువ్వు పుయ్యి.
ఉరుకుతుంది.
పెట్టలే, క్రీమ్ పూస్తున్నాడు.
నీ
లేదు పెట్టని ఏ తిననది వానికి.
పటు.
నువ్వు ఆడ పెట్టింది మళ్ళా ఇటుకు వచ్చిన వాళ్ళకి
తీసుకో, మీ పెద్దమ్మనే కదా.
కన్నులే ముందు పూయండి.
ఏం పెద్దమ్మకి పెట్టలేదే?
ఇద్దా నిలబడుకోండి మా పువ్వు.
పెడతా పెడతా.
ఇద్దరు నిలబడాలా?
ఏ ఏంది మనీ పాపం,
ఆడబడి ఆడబడింది ఆడబడింది.
పాపం నాకు ఇలా
పింపుల్స్ వస్తాయి లేడీస్కి అవి పూసుకుంటే.
ముందు లేకుంటే వెళ్ళా.
చిన్నదా ఇక్కడ చూడండి
నేను నాకు పట్టి చేసేస్తా.
అవునే, అది ఫంక్షన్ హాల్ కాదు కదా, ఫంక్షన్ హాల్ కదా.
మనీ.
అవునులే.
ఇప్పుడా అయిపోయింది మళ్ళా.
అవునా? ఉమ్.
సర్లే అయితే.
అంత
ఏం తిను అంతలేక తక్కువలాట.
ఏం చేయాలా మామయ్య, నిలబడాలనా?
ఇంకోసారి కేక్ పెట్టు.
మన కూడా
యూట్యూబ్లో చూస్తారా మీ నాయన?
చాక్లెట్ కొనుక్కొచ్చినారు, అన్ని ఇచ్చినారు మా చేతికి.
మీ నాయన యూట్యూబ్లో చూస్తారా?
ఏం గిఫ్ట్ రాది?
తీసుకున్నాక మళ్ళీ ఎవరు చాక్లెట్ వాళ్ళు తీసుకొని
ఎవరు ఇస్తున్నారు? ఏంది ఇది?
రానేసి.
నువ్వు సిగ్గుపడ్డా బాగా. మేము మిమ్మల్ని పెళ్లి చేసుకుందామనే.
ఏందో వేసింది దీనిలో.
దానైసి.
పో పో, చూడు పో, దగ్గరికి పో.
ఏమి ఇచ్చినావు?
చూపించురా.
చెప్పవా?
డైనమిక్.
వీడు చెప్పేసినాడు కూడా. అబ్బా. ఓయమ్మా.
కాదు, ఈ గిఫ్ట్ తో దిగాల ఫోటోస్ అశోక్ అన్న.
స్వెటర్లు లేవా?
చూడు పాపం చిన్న
లేవు, చూసినాం.
స్వెటర్లు లేవు.
ఎవరు ఇచ్చింది ఇది?
బొమ్మలు చూసిందా?
ఎవరు ఇచ్చింది? నువ్వు తెచ్చినావా? ఎవరి డబ్బులు?
నా డబ్బులే.
ఆ?
నువ్వే తెచ్చింది. నువ్వు తెస్తే నువ్వు ఇయ్యవా? ఎవరు చెప్పినారు నీకు గిఫ్ట్ తెమ్మని?
అవునని బొరుగులు వెంకటేశ్వర్ల కాడ ఉంటే తెస్తావా బొరుగులు?
నీ సహస్రాలతో.
అవెందుకుమ్మా? ఎవరికి? బర్గర్లకు అవి సరే, నెక్స్ట్ ఇక్కడ పెట్టు. ప్లేట్ ఆడ పెట్టు.
చూడు మళ్ళా చిప్స్ తింటుంది. ఆహా, చూపి నీకైతేనే లే, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని నేను.
చూస్తేనే కదా అన్నీ ఓపెన్ చేసేది. ఓపెన్ చేసినాక
ప్లేట్లో పోసినా చూపించాలి మళ్ళీ.
బా.
మే.
ఏ ఇష్యూ చూడు, ఈడ చూడు. ఏ.
ఏంది?
ఏం తెలియదు ఫ్రెండ్స్. పన్నీరా? వావ్. పన్నీర్ ఫ్రెండ్స్.
ఏమా?
మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, జాకెట్ మర్చింది.
నీకు ఫోటో
ఏ యశు, ఎవరిదిరా బర్త్డే? నాదేనా? చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు ఒకసారి మళ్ళా.
ఏం నిమ్మకాయ రసం తెచ్చినా చూడు, నిమ్మకాయ రసం వేసుకుంటారేమో.
రైసా? రైసా?
ఆ, రైసే.